కేవలం ఐదు వేలు కట్టి బండి తీసుకువెళ్ళొచ్చు.
ఫైవ్ థౌసండ్, ఐదు వేలు, ఐదు వేలు, ఐదు వేలకి బండి, మీదికి బండి ఐదు వేలు ఇస్తుంది, అయిపోతుంది.
ఫైవ్ థౌజండ్ ఐదు వేలు కట్టాలి, బండి తీసుకువెళ్ళొచ్చు. అవునండి. మిగతా ఫైనాన్స్ అయిపోతుంది. అవును.
ఓకే చూసుకోండి, ఐదు వేలకి మీకు బండి వచ్చేస్తుంది. ఐదు వేలు తీసుకురండి, ఐదు వేలు కేవలం ఫైవ్ థౌసండ్ తీసుకురండి. మంచి సూపర్ పవర్ఫుల్ బండి అయితే మీరు ఇంటికి తీసుకోబండి. బండ్లు అయితే look same like brand new కనిపి చూసుకోండి.
ముప్పై వేలు కట్టి బండి తీసుకువెళ్ళొచ్చు.
ముప్పై వేల కంటే బండి తీసుకోపోండి, ఎంటీ ఫిఫ్టీన్ అంటే తీసుకోపోరు, ఎవరు తీసుకోపోతారో వచ్చి తీసుకోండి ముప్పై వేలకు.
అవును.
సో ఫైనాన్స్ లో మళ్ళీ ముప్పై వేలకు బండి రాదయ్యో. బండి చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, మంచిగా ఉంది, నచ్చింది, దిల్కుష్ అయినా అనుకుంటే బండి కొనుక్కోండి. ఓకేనా? ఇందులో బలవంతం ఏం లేదు. టెన్ థౌసండ్ డౌన్ పేమెంట్ కరే तो आप गाड़ी देते हैं नहीं देते?
ఫిఫ్టీన్.
ఫిఫ్టీన్.
అవును.
సో పదహైదు వేలు చెప్తున్నాడు చూడండి.
పదిహేను వేలు కట్టి బండి తీసుకువెళ్ళొచ్చు ఇది.
డిస్కౌంట్ పదివేలు అంట, డౌన్ పేమెంట్ పదహైదు వేలు అంట.
అవును.
మీరు పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు ఆ విధంగా అయితే తెచ్చుకున్నారనుకోండి, ఫైనాన్స్ అయిపోతుంది. మీకు సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా కూడా ఫైనాన్స్ చేసేదానికి ప్రయత్నం అయితే చేస్తాను. మంచిగా కేవలము అయ్యాను తెలుగు అదరగొడుతున్నాడు.
మీరు అవును
నేను చెప్తలేనా? నన్నే బ్లేమ్, మీరు నన్నే బ్లేమ్ చేయండి, ఈయన నన్ను బ్లేమ్ చేస్తాడు, నన్ను నేనే బ్లేమ్ చేసుకుంటా.
చెప్పంటే చెప్తారా? అదేంటిది
ఆ లేదు మాట్లాడదు, వద్దు, అయిపోయింది, నేను హర్ట్ అయినా చెప్పేసి.
ఎన్ఎస్ వన్ ట్వంటీ ఇది సిటీ అన్న సబ్స్క్రైబర్ అన్ని బండ్లకి ఇవి అన్ని బండ్ల మీద ఫ్లాట్ డిస్కౌంట్ తొమ్మిది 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 వేలు.
ఏడవకు ఏడవకు. అండ్ తొమ్మిది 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 వేలు అన్ని బండ్ల మీద, స్కూటీస్ మీద కాదు.
అవును, అన్ని బండ్ల మీద. అవును, స్కూటీస్ మీద అన్ని బండ్ల మీద ఫైవ్ థౌసండ్ ఫ్లాట్ డిస్కౌంట్.
అయితే చూసినారా, ఇంత క్లియర్గా ఎవరు చెప్తారండి? నేను అక్కడికి ఏదైనా గ్యాప్ ఉంటే ఆ గ్యాప్ను కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ మనంతనే చెప్పిస్తున్నా చూడు, అర్థం చేసుకుని. ఓకే. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం వచ్చేసాము bike mart. So bike mart వచ్చేసి మూసాపేటలో ఉంటది. మూసాపేటలో pillar number eight ninety two. So ఇక్కడైతే అయాన్ ఉన్నాడు. మనకు సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా అయితే ఫైనాన్స్ అయిపోతుంది. మీరు పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు ఆ విధంగా అయితే తెచ్చుకున్నారనుకోండి, ఫైనాన్స్ అయిపోతుంది. మీకు సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా కూడా ఫైనాన్స్ చేసేదానికి ప్రయత్నం అయితే చేస్తారు. అండ్ మీకు చెప్పాల్సింది ఏంటంటే మెయిన్ బండి చెక్ చేసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, మంచిగా ఉంది, నచ్చింది, దిల్కుష్ అయినా అనుకుంటే బండి కొనుక్కోండి, ఓకేనా? ఇందులో బలవంతం ఏం లేదు. సో చాలా చాలా మంచి బండ్లు ఉన్నాయి, కొత్త పీసు లాంటి బ్రాండ్ న్యూ బండ్లు కూడా ఉంటాయి. తర్వాత కొంచెం one year two year old బండ్లు కూడా ఉంటాయి. మంచి మంచి బండ్లు అయితే ఉంటాయి, రండి చూసేద్దాం. అండ్ మన RAVIPRAKASH LIFESTYLE Instagram page కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి మీ సపోర్ట్ ఇవ్వాలనుకుంటే మీ ప్రేమను కొంచెం అక్కడ కూడా చూపించండి. నేను కూడా మస్తు దిల్కుష్ అయితే అయిపోతాను. ఆయనకి ఇచ్చేద్దాం, అయాన్ అయితే చెప్పేస్తాడు.
అవును అవును, మనం వచ్చేసినాం బైక్ స్మార్ట్కి.
Over to Ayan. ఓకే
మా అడ్రస్ ఉంది Musapet pillar number eight ninety two.
okay
మన దగ్గర అన్ని వెరైటీస్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసింది Yamaha R one five V four ఉంది, twenty twenty three model, neat condition.
okay
Cost వచ్చేసింది one lakh eighty nine thousand.
one lakh eighty nine లక్ష ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. చూసుకోండి బండి twenty three model.
అవును, three Model.
And ఇక్కడ డోమినార్ రెండు వచ్చినాయి కదా, so four hundred
అవును, Dominar two fifty C C ఉంది, ఫోర్ హండ్రెడ్ ఉంది, రెండు ఉన్నాయి, సేమ్ కలర్ ఉంది.
సేమ్ కలర్ ఉన్నాయి. ప్రైస్ ఎంత ఉంది?
ఇది one lakh thirty five thousand ఉంది.
లక్ష ముప్పై ఐదు వేలు, two fifty C C.
అవును, two fifty C C.
Okay
Four hundred C C ఉంది, ట్వంటీ త్రీ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh eighty nine thousand.
one lakh eighty nine thousand.
అవును.
దీనికి దానికి ఒక యాభై వేలు డిఫరెన్స్ ఉంది. బట్ బండ్లు సేమ్ ఉన్నాయి, లుక్ సేమ్, కొంచెం లైట్ గా మీకు ఏంటంటే పవర్ దగ్గర కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, లుక్ మొత్తం బాడీ అన్ని కూడా ఒకటే ఉంటది. సో మీరు ఫోర్ హండ్రెడ్ కంటే టూ హండ్రెడ్ తీసుకోండి, సిటీ పర్పస్ కావాలంటే, లేదు టూరింగ్కి వెళ్తామంటే ఫోర్ హండ్రెడ్ తీసుకోవచ్చు. చూసుకోండి అండ్ మీకు నచ్చితేనే తీసుకోండి.
నెక్స్ట్ సుజుకి జిక్సర్ ఎస్ఎఫ్ ఉంది, ఇది twenty twenty four model.
Okay,
Cost వచ్చేసింది one lakh thirty nine thousand.
లక్ష ముప్పై తొమ్మిది వేలు.
నెక్స్ట్ ఉంది N S one twenty five C C, మన దగ్గర అన్ని కలర్ వేరియంట్స్ తోని అవైలబుల్ ఉంది.
ఓకే,
ఇది ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌసండ్.
తొంభై ఎనిమిది వేల తొంభై ఎనిమిది వేలు తొంభై ఎనిమిది వేలు.
అవును, తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది.
సో చూసుకోండి, తొంభై ఎనిమిది వేలకు ఉంది.
అవును,
తొంభై ఎనిమిది వేలలో మీకు ఏదో బండి వస్తుంది, కొంచెం స్లైడ్ గా నెగోషియబుల్ ఉంటుంది. బండి డ్యూక్ అయితే ఉంది, అదిరిపోతుంది బండి.
డ్యూక్ టూ హండ్రెడ్ సీసీ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది one lakh eighty nine thousand.
one lakh eighty nine లక్ష ఎనభై తొమ్మిది వేలు.
అవును, ఇరవై ఫ్లాట్ డిస్కౌంట్ పదివేలు.
इसमें డిస్కౌంట్ అవుతా కుచ్? సో ఓకే, పదివేలు ఫ్లాట్ డిస్కౌంట్ అట. అండ్ స్లైడ్ గా నెగోషియబుల్ కూడా ఉంటుంది, ప్రైస్ ఫిక్స్డ్ ఏం కాదు. అండ్ చూసుకోండి గాయస్, బండి అయితే నీట్ గా కనిపిస్తుంది, చెక్ చేసుకోండి. బండి ఓకే పర్వాలేదు గుడ్ అనుకుంటేనే తీసుకోండి. అండ్ ఫైనాన్స్ అయిపోతుంది. ఇక్కడ ఉంది రైడర్, అపాచియా రైడర్ అనుకున్నా నేను, అది ఉందా?
అపాచీ అపాచీ అది ఉంది రైట్. అది
ఆడికి పోయినప్పుడు చెప్తులే, ఇప్పుడైతే చెప్పు.
Apache R T R one sixty C C ఉంది, స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ ఉంది. ఇది twenty three model.
Okay,
Cost వచ్చేసింది one lakh nine thousand.
one lakh nine లక్ష తొమ్మిది వేలకి మీకు అందుబాటులో ఉంది.
అవును,
అండ్ ఎన్ఎస్ టూ హండ్రెడ్ ఉన్నాయి రెండు బండ్లు, బ్లూ అండ్ గ్రే కలర్ లో, రెడ్ కలర్ లో ఉంది, యాష్ కలర్ లో ఉంది.
గ్రే. అవును,
కాకపోతే ఈ రెండే టూ హండ్రెడ్.
టూ హండ్రెడ్ సీసీ.
చెప్పు.
ఇవి రెండు ఉన్నాయి, ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh nineteen thousand.
One lakh nineteen రెండు కూడా.
అవునండి, అది వన్ ల్యాక్ నైన్టీన్, ఇది కూడా వన్ ల్యాక్ నైన్టీన్.
నేను అడిగింది అదే కదా అయ్యా, ఎక్కువ అయ్యాను సతాతే తుమ్.
అవును అవును.
చలో డ్యూక్ ప్రైస్ బతాओ.
Next Duke twenty twenty three model ఉంది, one lakh eighty nine thousand.
లక్ష ఎనభై తొమ్మిది వేలు అంట. చూసుకోండి, బండి అయితే ఈ విధమైన లుక్తో అయితే ఉంది.
అవును,
And blue colour N S చెప్పావు, Red colour N S.
NS అవును. Next N S one twenty five C C, neat condition, eighty nine థౌసండ్కి.
Okay, eighty nine ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు.
అవునండి, అవును.
అండ్ ఇంకోటి ఉంది మనకు
ఇరవై నాలుగు మోడల్ ఉంది ఇది. కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్ థౌసండ్.
లక్ష తొమ్మిది వేలు.
అవును.
ఇక్కడ A S one N one fifty.
N one fifty N one fifty C C ఉంది ఇది.
Okay,
twenty twenty three model ఉంది. కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్ థౌసండ్.
లక్ష తొమ్మిది వేలకు అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే బండి చాలా బాగుంది. ఎన్ఎస్ టూ హండ్రెడ్, ఇది కొత్త బండి, ఇది new stock, new stock కొత్త బండి మీన్స్ న్యూ స్టాక్ వచ్చింది అని.
అవును, N S two hundred new stock. అవునండి,
ఓకే, వైట్ కలర్ బండి సేల్ అయిపోయింది అప్పుడే.
సేల్ అయిపోయింది. అవును.
<laughs> Okay rice.
NS two hundred ఉంది ఇది. Twenty twenty three model ఉంది, టాప్ ఎండ్ ఉంది ఇది.
okay,
కాస్ట్ వచ్చేసింది one lakh thirty nine thousand.
లక్ష ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు. చూసుకోండి బండి ఈ విధంగా అయితే ఉంది.
అవును.
అండ్ మీరు టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే ఇంకో బండి ఉంది.
ఎన్ఎస్ వన్ సిక్స్టీ సీసీ ఉంది, twenty twenty two model ఉంది.
okay,
కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్ థౌసండ్.
లక్ష తొమ్మిది వేలకు అందుబాటులో ఉంది. అండ్ పల్సర్ ఉన్నాయి మూడు.
అవును అవును.
ఓకే
ఇవి రెండు ఉన్నాయి, వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఉన్నాయి.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు, ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌసండ్ రూపీస్కి మీకు బండి ఉంది.
అవును. అన్న సబ్స్క్రైబర్ అన్ని బండ్లకి ఇవి అన్ని బండ్ల మీద ఫ్లాట్ డిస్కౌంట్ తొమ్మిది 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 వేలు.
అండ్ తొమ్మిది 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 వేలు అన్ని బండ్ల మీద, స్కూటీస్ మీద కాదు.
అవును, అన్ని బండ్ల మీద. అవును, స్కూటీస్ మీద అన్ని బండ్ల మీద ఫైవ్ థౌసండ్ ఫ్లాట్ డిస్కౌంట్.
అయితే చూసినారా, ఇంత క్లియర్గా ఎవరు చెప్తారండి? నేను అక్కడ ఏదైనా గ్యాప్ ఉంటే ఆ గ్యాప్ను కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ మనంతనే చెప్పిస్తున్నా చూడు, అర్థం చేసుకుని. ఓకే, సో ఇక్కడ చూస్తే double seat double disc Pulsar అయితే ఉంది.
Pulsar, అవును, Pulsar one fifty C C twenty twenty three model ఉంది. వన్ ల్యాక్ నైన్ థౌసండ్, తొమ్మిది వేలు డిస్కౌంట్.
లక్ష తొమ్మిది వేలు.
అవును.
సో చూసుకోండి, ఎంటీ ఫిఫ్టీన్ ఉంది,
ఎంటీ ఫిఫ్టీన్ ఉంది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది one lakh forty five thousand.
లక్ష నలభై ఐదు వేలకు ఉంది.
అవును, ముప్పై వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
చూసుకోండి, ముప్పై వేల కంటే బండి తీసుకోపోండి. ఎంటీ ఫిఫ్టీన్ అంటే తీసుకోపోరు, ఎవరు తీసుకోపోతారో వచ్చి తీసుకోమండి ముప్పై వేలకు.
అవును
సో ఫైనాన్స్ లో మళ్ళీ ముప్పై వేలకు బండి రాదయ్యో, అది గుర్తుపెట్టుకొని.
అవును అవును.
C T hundred, one ten, one twenty five రెండు కూడా ఉన్నాయి.
next city, అవునండి, రెండు ఉన్నాయి. సిటీ వన్ టెన్ ఎక్స్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది, కేవలం డెబ్బై ఐదు వేలు.
కేవలం డెబ్బై వేలు. అబ్బా బాబా, ఈ మధ్య అయాన్ మంచిగా కేవలము అయాన్ తెలుగు అదరగొడుతున్నాడు. బట్ కాకపోతే మనకు హిందీ వీడియో చేయమంటే ముందుకు వస్తలేడు.
చెప్తలే మీరు.
నేను చెప్తలేనా?
అవును,
నన్నే బ్లేమ్, మీరు నన్నే బ్లేమ్ చేయండి, ఈయన నన్ను బ్లేమ్ చేస్తాడు, నన్ను నేనే బ్లేమ్ చేసుకుంటా.
చెప్పంటే చెప్తారా? అదేంటిది
ఆ లేదు మాట్లాడదు వద్దు, అయిపోయింది, నేను అటైనా చెప్పేసి.
ఎన్ఎస్ వన్ ట్వంటీ ఇది city
ఏడవకు ఏడవకు రో రోమా.
city one twenty five X ఉంది, twenty twenty two model, sixty nine thousand.
Okay, అరవై తొమ్మిది వేలు అంట, ఒక పదివేలు కట్టి బండి తీసుకోపోండి ఫైనాన్స్ లో.
అవును అవును. ఈ అన్ని బండ్ల మీద five five thousand discount.
సో
ఇది నుంచి అన్ని స్టాక్ ఉన్నది.
ఓకే, చూసినారా, ఇప్పుడే మూడు మాటలు చెప్పింది. అట్లా ఉంటది. ఇవన్నీ మీరు ఒక్కొక్కటి ఒకటి ఏరుకోవాలన్నమాట, పక్క పక్కన పెట్టుకొని చూసుకోండి. మళ్ళీ నేను ఇవన్నీ చెప్పినా అనుకోండి లాగ్ అవుతుంది అని అంటారు, ఇది చెప్పకపోతేనేమో నాకేం చెప్తలేమంటారు. నేనేం చేయాలి, ఎటు పోయినా నాకే రిస్క్. ఒకడు అదేదో డైలాగ్ డైలాగ్ క్యావో, ఆ సింహానికి ఒకడు ఎదురు వెళ్ళినా, ట్రైన్కి ఒకరు వెళ్ళినా, బోల్కే ఎక్కువ డైలాగ్ రైతానా हाँ, नहीं सुना आप, बालाया फैन है, जय बालाया बोलते हैं हर बार, ऐसा कैसा बोलते हैं आप?
కోసది నేను नहीं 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 बोला भाई.
సో ఏదేమైనా కూడా ఎటు పోయినా నాకే దెబ్బ అది. So HF Deluxe
Next Hero H F Deluxe ఉంది, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు, ఇరవై నాలుగు మోడల్.
ఎయిటీ నైన్ థౌసండ్ అంట బండి. ట్వంటీ ఫోర్ మోడల్ సూపర్ ఉంది బండి, బాగుంది.
అవునండి,
ఒకసారి ట్రై చేయండి. హెచ్ఎఫ్ డీలక్స్ చాలా నీట్గా ఉంది.
అవును.
షైన్
షైన్ హండ్రెడ్ సీసీ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది ఇది. ప్రైస్ వచ్చేసింది డెబ్బై మూడు వేలు.
సెవెంటీ త్రీ థౌజండ్ కి మీకు అందుబాటులో ఉంది. Hundred C C and one twenty five C C Shine
అవును, one twenty five C C available ఉంది ఇది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది డెబ్బై తొమ్మిది వేలు.
సెవెంటీ నైన్ థౌసండ్ కి అందుబాటులో ఉంది, చూసుకోండి.
అవునండి.
ప్లాటినా
ప్లాటినా ఉంది, డెబ్బై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలు.
seventy five thousand seventy five thousand చూసుకోండి. సో పది పదిహేను వేలు కడితే ఫైనాన్స్లో అయిపోతాయి బండ్లన్నీ కూడా చాలా బాగున్నాయి చూడండి.
అవునండి, అవునండి.
సో ఇక్కడ స్ప్లెండర్ ప్లస్
స్ప్లెండర్ ప్లస్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది.
ఓకే ఎనభై మూడు వేలకి మీకు స్ప్లెండర్ ప్లస్ వచ్చేస్తుంది చూడండి.
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ త్రీ థౌసండ్.
అండ్ మీకు కండిషన్ సూపర్ ఉంది.
అవును
ప్రైస్ స్లైడ్ గా నెగోషియబుల్ ఉంటుంది, చాలా డిస్కౌంట్ ఉంటుంది, చూసుకోండి, మాట్లాడుకొని తీసుకోండి.
అవును.
F Z
next ఉంది యమహా ఎఫ్జెడ్ ఉంది, ట్వంటీ ట్వంటీ మోడల్ ఉంది ఇది.
ఓకే
కాస్ట్ వచ్చేసింది ఎనభై ఐదు వేలు, eighty five.
eighty five
అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ పదివేలు, flat discount
ten thousand ten thousand में गाड़ी देते, डिस्काउंट देते काय को ऐसा?
డిస్కౌంట్ దస్ హజార్
अरे जी, तो आपको टेन थाउजेंड डाउन पेमेंट करे तो आप गाड़ी देते हैं नहीं देते?
ఫిఫ్టీన్.
ఫిఫ్టీన్ సో పదహైదు వేలు చెప్తున్నాడు చూడండి.
అవును, పదిహేను వేలు కట్టి బండి తీసుకెళ్ళచ్చు ఇది.
డిస్కౌంట్ పదివేలు అంట, డౌన్ పేమెంట్ పదహైదు వేలు అంట చూడండి.
అవును అవును
బండి బాగుంది, నీట్ గా ఉంది బండి, సీటింగ్ గీటింగ్ కూడా చాలా బాగుంది.
అవును అవును.
బండి ఎవరు చేసుకున్నారు?
పదివేలు డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకువెళ్ళొచ్చు, సరేనా?
ఇంకోటి ఆ ఇప్పుడు వచ్చిండు, ఇప్పుడు ఇప్పుడు వచ్చినాడు దానికి, ఇప్పుడు వచ్చినాడు దానికి.
అన్న చెప్తున్నాడు పదివేలు డౌన్ పేమెంట్ బండి తీసుకెళ్ళచ్చు.
సో బండి మెయింటైన్ చేసే వాళ్ళు కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే బిఫోర్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో, మనము సెకండ్ హ్యాండ్ కాబట్టి ఫస్ట్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎట్లా బండి మెయింటైన్ చేసినారో అన్న దాని మీద కూడా బండి లైఫ్ కండిషన్ అనేది సూపర్ గా డిపెండ్ అయి ఉంటుంది. అది కూడా చూసుకోండి. బట్ ఈ బండి మాత్రం చాలా సీట్ క్వాలిటీ కానీ ఈ బండి కండిషన్ చూస్తే మాత్రం అర్థమైపోతుంది, చాలా మంచిగా మెయింటైన్ చేశారు అనిపిస్తుంది చూడండి.
అవును, అన్ని బండ్లకి మేము సిక్స్ మంత్స్ ఇంజన్ వారంటీతోనే ఇస్తాం. క్వాలిటీ కండిషన్ వెహికల్ ఉంటాయి అన్ని వెహికల్స్.
ఓకే, సో
అవునండి. నెక్స్ట్ హోండా యాక్టివా ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉన్నాయి, కలర్ వేరియంట్ తోనే ఉంది, eighty five thousand, eighty five thousand.
ఎనభై ఐదు వేలు ఎనభై ఐదు వేలు.
అవునండి.
ఓకే
నెక్స్ట్ టీవీఎస్ స్పోర్ట్ ఉంది, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది, కొత్త బండి అన్నట్టు బండి ఉంది, ఫుల్ బ్లాక్ కలర్ లో ఉంది.
ఓకే
కాస్ట్ వచ్చేసింది డెబ్బై తొమ్మిది వేలు.
సెవెంటీ నైన్ థౌసండ్కి ఉంది బండి అయితే బాగుంది చూడండి, మంచి మైలేజ్ వెహికల్.
అవునండి, అవునండి.
షైన్
షైన్ ఉంది, Shine one twenty five C C twenty twenty two model ఉంది. కాస్ట్ వచ్చేసింది డెబ్బై తొమ్మిది వేలు.
సెవెంటీ నైన్ థౌసండ్కి.
అవునండి.
Next Hero Glamour Xtec ఉంది.
Okay.
Twenty twenty three model ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎనభై ఐదు వేలు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్కి అందుబాటులో ఉంది చూడండి.
అవును.
And Splendor Plus Xtec
next Splendor Xtec ఉంది. ఇది రెండు ఉన్నాయి మన దగ్గర కలర్ వేరియంట్ తోని, నీట్ condition.
okay
ఎనభై నాలుగు వేలు, ఎనభై నాలుగు వేలు.
eighty four thousand eighty four thousand చూసుకోండి.
అవును, పది పదిహేను వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
బాగున్నాయి బండ్లు అయితే చాలా బాగున్నాయి, ట్రై చేయండి.
అవునండి. అవును.
And SP Shine ఉంది,
S P one twenty five C C ఉంది ఇది, twenty twenty three model. Cost వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది చూడండి.
అవును.
అండ్ ఇక్కడ చూస్తే super Splendor, Passion Pro.
Passion Passion Plus ఉంది ఇది, twenty twenty four model ఉంది.
Okay,
కాస్ట్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌసండ్కి.
అవును.
రైడర్ ఉంది, Raider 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 అబ్బా రైడర్ వచ్చింది.
Raider Raider వచ్చేసింది అన్నది Raider twenty twenty four model ఉంది, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్.
Okay, లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్కి అందుబాటులో ఉంది.
అవును.
రైడర్ అయితే బాగుంది చూడండి.
అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఏడు వేలు ఫ్లాట్ డిస్కౌంట్.
ఏడు వేలు, ఏడు వేలు ఎందుకబ్బా, ఆరు వేలు చెయ్యి, ఎనిమిది వేలు చెయ్యి, తొమ్మిది వేలు చెయ్యి, ఏడు అంటే ఏడ్చుకుంటా అంటారు కొంతమంది.
ఏడు వేలు, Seven thousand flat discount.
Seven thousand.
అవును.
చూసారా, ఈయన ప్రైజ్ అటు ఇటు చేయలేదు కానీ ఇక్కడ నెంబరు లాంగ్వేజ్ మార్చినారు. టాలెంట్, ఐడియా, బిజినెస్ మ్యాన్ కదా, ఐడియా. ఇక్కడ చూడు S P Shine.
S P one twenty five C C ఉంది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది డెబ్బై తొమ్మిది వేలు.
seventy nine thousand.
అవునండి.
Burgman భలే ఉంది బర్గ్మ్యాన్.
అదామని ఒక టూ మినిట్స్ ఆగండి.
Jawa Burgman Burgman
అదా అదా మరి two minutes చూద్దాం. Burgman twenty twenty four model ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది వన్ ల్యాక్ నైన్ థౌసండ్.
లక్ష తొమ్మిది వేలు అంట. బండి నేడు ఉంది చూడండి.
అవునండి.
ఇక్కడ ఎర్ర పిల్లలు ఉన్నాయి.
అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ ఏడు వేలు బర్గ్మ్యాన్ మీద, బర్గ్మ్యాన్ మీద కూడా
ఏడు ఫిర్ భీ ఏడు బోల్తా high. దేఖ్ seven thousand.
Seven thousand.
Business man attitude attitude.
కాదు. Apache R T R one sixty C C twenty twenty one model ఉంది.
अरे जी अपाची बोल के कहीं को बोल रहा है आप?
అపాచీ ఉంది బండి పేరే అపాచీ.
अपाची अपाची बोलो ना, अपाची बोल रहा है आप,
అపాచీ ఏమో అన్న, మీ అంతా లేదన్న నాకు నాలెడ్జ్, మీకంటే తక్కువనే ఉంది.
అంతేనా? చూడు చూడు, హాఫ్ నాలెడ్జ్ కానీ అని చెప్తున్నాడు ఇండైరెక్ట్ గా.
అన్న కంటే తక్కువ నాలెడ్జ్ ఉంది నా దగ్గర.
హాఫ్ నాలెడ్జ్ కాని అని చెప్తున్నాను నన్ను ఇండైరెక్ట్ గా.
బండ్ల మీద అన్నకి ఎక్కువ నాలెడ్జ్ ఉంది.
నీకేం తెలుసు రా భయ్, నాకు తెలిసినంత అని చెప్పేసి అంటున్నాడు ఇండైరెక్ట్ గా అంటున్నాడు.
కాదు కాదు, లేదు లేదు.
అయాన్ మాలూమ్ హై హమ్కో బోలో ఇస్కా.
అపాచీ ఆర్టీఆర్ ఉంది, ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది నైంటీ వన్ థౌసండ్.
తొంభై ఒక్క వెయ్యి.
అవును
బండి అయితే చాలా బాగుంది చూడండి.
అవును
ఆ టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, ఇంజన్ కూడా బాగా పర్ఫెక్ట్ ఉంది.
అవును
అండ్ మీకు ఏంటంటే చెప్పే గుర్తుపెట్టుకోండి ఒకసారి ఒక మాట ఏంటంటే, మీకు ఈ బండ్లలో ఏదైనా టెస్ట్ రైడ్ కావాలంటే కూడా చెప్పండి, మీకోసం టెస్ట్ రైడ్ వీడియోస్ కూడా తీసుకొని రాబోతున్నాను. కామెంట్ పెట్టండి, ఓకేనా?
అవును.
సో
నెక్స్ట్ ఇంకోటి ఉంది, అపాచీ ఆర్టీఆర్ ఉంది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది, నైంటీ ఎయిట్ థౌసండ్ ఉంది.
తొంభై ఎనిమిది వేలు చూడండి.
అవును. రెండు బండ్ల మీద పదివేలు పదివేలు ఫ్లాట్ డిస్కౌంట్.
Okay, nice.
అవును.
ఇక్కడ Jupiter
Next T V S Jupiter one twenty five C C ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఎనభై తొమ్మిది వేలకు ఉంది బండి, చాలా బాగుంది చూడండి.
అవును. అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ తొమ్మిది వేలు, నైన్ థౌసండ్.
నైన్ థౌజండ్ జూపిటర్ మీద కూడా నైన్ థౌజండ్ ఇస్తున్నాడు. నైస్.
అవునండి.
అండ్ కండిషన్లు బాగున్నాయి బా.
నెక్స్ట్ ఉంది.
ఒకటి మనకు స్కూటీస్ మాత్రం చాలా బాగున్నాయి. అండ్ పది పదహైదు వేలు కట్టుకుంటే మనకు డిస్కౌంట్ కూడా అయిపోతుంది, డౌన్ పేమెంట్ అయిపోతుంది, ఫైనాన్స్ వచ్చేస్తుంది. బండ్లు మాత్రం చాలా బాగున్నాయి, ఒకసారి విజిట్ చేయండి.
అవును
బైక్ స్మార్ట్ అనమాట, ఓకేనా? Eight ninety two pillar number మూసాపేటలో. Okay, so just one ten ఉంది,
అవునండి, జస్ట్ ఉంది. ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది డెబ్బై ఐదు వేలు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్కి.
అవును.
ఇక్కడ
నెక్స్ట్ హోండా డియో ఉంది, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్, ఎనభై తొమ్మిది వేలు.
ఎనభై తొమ్మిది వేలు. Ntorq
Ntorq one twenty five C C red race race edition ఉంది ఇది.
ఓకే
ప్రైస్ వచ్చేసింది ninety seven thousand.
ninety seven thousand.
అవునండి,
थक गए क्या?
थोड़ा अरे नहीं बोलेंगे sir.
सबर करो जी, रुको जरा, सबर करो। ओके चलो बताओ इसका।
Right. Next Access one twenty five C C twenty twenty four model ఉంది. కాస్ట్ వచ్చేసింది నైంటీ ఎయిట్ థౌసండ్, తొంభై ఎనిమిది వేలు.
తొంభై ఎనిమిది వేలు. One twenty five Activa.
Next Activa one twenty five C C ఉంది, ఎనభై ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది.
ఓకే
కాస్ట్ వచ్చేసింది నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు తొంభై ఐదు వేల కంట.
డిస్క్ వేరియంట్ తోనే ఉంది ఇది.
నైస్ నైస్, బండి చాలా నీట్గా ఉంది చూడండి.
అవునండి, అవును.
కలర్ కూడా మంచి కలరు, అందరికి నప్పుతుంది. And Avenis
Next Suzuki Avenis one twenty five C C ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు, ఎయిటీ నైన్ థౌసండ్.
ఎయిటీ నైన్ ఎనభై తొమ్మిది వేలకు ఉందంట చూసుకోండి, బ్లాక్ కలర్ లో, బ్లూ.
అవును. నెక్స్ట్ యాక్టివా ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది.
ఓకే ఎయిటీ ఫైవ్ థౌసండ్కి ఉంది.
కాస్ట్ వచ్చేసింది ఎనభై ఐదు వేలు. అవునండి.
అండ్ ఇక్కడ బర్గ్మ్యాన్ ఇంకోటి కూడా ఉంది మనకు వైట్ కలర్ లో,
బర్గ్మ్యాన్ కలర్ వేరియంట్ తోనే ఉన్నాయి మన దగ్గర. ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది వన్ లాక్ నైన్ థౌసండ్.
లక్ష తొమ్మిది వేలకు ఉందని చెప్తున్నారు.
అవును,
రెండు డ్యూక్లు ప్రైజ్ చెప్పేసినావు కదా.
చెప్పిన.
ఓకే సో గైస్ ఇదనమాట. ఇంకా బండ్లు ఉన్నాయి మీకు, ఇంకా బండ్లు కూడా ఉన్నాయి. సో ఆ బండ్లు కూడా మీకు ప్రైజ్ చెప్పేస్తాడు. అయాన్ కడగండి, అయాన్ మీకు అన్ని విషయాలు చెప్పేస్తాడు, ఓకేనా? సో కొంచెం అలసిపోయినాడంట, గ్యాప్ ఇచ్చేద్దాం. మిగతా బండ్లు ఇంకేమన్నా ఉంటే కొత్త స్టాక్ అంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో బైక్ స్మార్ట్ ఇచ్చేయండి, బాగుంటది, ఒకసారి చూడండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. మంచి డౌన్ పేమెంట్లో చాలా చక్కని మంచి మంచి రంగు రంగు కలర్లలో చాలా బండ్లు అయితే ఉన్నాయి. వాటికి తోడు మనకు సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా కూడా ఫైనాన్స్ చేసి ఇచ్చేదానికి ఆయన కూడా ఉన్నాడు. మీకు డిస్కౌంట్ ఇవ్వడానికి నా తరఫున నా ఛానల్ కూడా ఉంది, చూసుకోండి. మరెందుకు ఆలస్యం, సో ఇచ్చేయండి. Bike smart pillar number eight ninety two. So business చేసుకునేట అయినా కూడా చెప్తలే, నేను నేను చెప్తా ఉన్నా. ఏం చేద్దాం, సపోర్ట్ లేదు చూడు పక్క నుంచి. మీరన్నా లైక్ చేసి కామెంట్ పెట్టండి, ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో, మనకు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఏదైనా చెప్పేది ఉందా?
ఇంకా బయట బండ్లు ఉన్నాయి కొన్ని.
బయట నువ్వు అలసిపోయినావు కదా, మళ్ళీ రేపు చూపిస్తాను, రేపు చూపిస్తాలే నేను నెక్స్ట్ వీడియో చూపిస్తాను, ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో, మరి వీడియో మళ్ళీ కలుసుకుందాం. సెలవు, right side, see soon, bye bye, thank you guys. ఏ आजा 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 आजा, बता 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 जी बता जी बता जी
पाँच मिनट रुक जाओ, फोन करें उनको आप। हम्म
बता जी बता जी।
लो चले आते वो हिसाब से। हाँ, नंबर में याद नहीं है।
कारण भी आया है।
Jawa forty two ఉంది ఇది.
గైస్, ఇక్కడ మనకు కొన్ని బండ్లు అయితే ఉన్నాయి చూడండి. బండ్లన్నీ కూడా చాలా బాగున్నాయి చూసుకోండి. సో కాకపోతే మనకు మంచి తక్కువ డౌన్ పేమెంట్లు అయితే కొన్ని బండ్లు అయితే ఉన్నాయి చూసుకోండి. సో ఇక్కడ చూస్తే అయాన్ ఇస్కే
జావా ఫార్టీ టూ ఉంది, twenty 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 two thousand nineteen model ఉంది ఇది.
నైన్టీన్
నీట్ కండిషన్, కేవలం ఐదు వేలు కట్టి బండి తీసుకువెళ్ళొచ్చు.
ఫైవ్ థౌజండ్ ఐదు వేలు ఐదు వేలు ఐదు వేలకి బండి, మీదికి బండి ఐదు వేలు ఇస్తుంది,
ఫైవ్ థౌసండ్ ఐదు వేలు కట్టాలి, బండి తీసుకువెళ్ళొచ్చు. అవునండి. ఆ మిగతా ఫైనాన్స్ అయిపోతుంది.
అయిపోతుంది.
అవును
ఓకే చూసుకోండి, ఐదు వేలకి మీకు బండి వచ్చేస్తుంది.
అవును
ఐదు వేలు తీసుకురండి, ఐదు వేలు కేవలం ఫైవ్ థౌసండ్ తీసుకురండి. మంచి సూపర్ పవర్ఫుల్ బండి అయితే మీరు ఇంటికి తీసుకోబండి. బండి అయితే look same like brand new కనిపిస్తుంది, అద్దరిపోతుంది బండి. సో మరి ఎందుకు ఆలస్యం, బైక్ మార్ట్కి వచ్చేసేయండి.
అవును
ఇంకా బండ్లు అయితే ఉన్నాయి, అన్ని బండ్లు కూడా మనము చూసేద్దాం నెక్స్ట్ వీడియోలో. మిగతా ఏమన్నా ఉంటే పెండింగ్ ఉంటే ఓకేనా. So bye,
right
tata, see you.
right అన్న.
గుప్పు మంది గుండెలోనా.